Hi friends, welcome back to our channel. పెళ్లి తర్వాత ప్రేమ అనే కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందరూ చెప్పింది నిజమే శ్యామ, రాజేష్ అంత మంచివాడు కాదు. అది తెలియక నేను ప్రేమించాను, కానీ తెలిసిన తర్వాత నేను తప్పు చేశాను అనిపించింది. అంటే అక్క, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కాలేదు. ఆ రోజు నువ్వు చూసింది తను నన్ను సిన్సియర్గా ప్రేమించినందుకు పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు శ్యామ. నేను తనకి చాలా డబ్బులు ఇచ్చేదాన్ని. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తనకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేక అందుకే పెళ్లి చేసుకుంటాను అని పెళ్లిలో అంత పెద్ద గొడవ చేశాడు. డబ్బులేంటక్క అని అడుగుతుంది సందేహంగా శ్యామ. తను మనల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పిన తర్వాత అవసరం ఉంది, ఈ అవసరం ఉంది అని చెప్పి చాలా డబ్బులు తీసుకుంటాడు. నాకు తెలిసి నువ్వెప్పుడు తనకి అలాంటి అవకాశం ఇచ్చి ఉండకపోవచ్చు. మేము 2 సంవత్సరాలు ప్రేమించుకున్నాం శ్యామ, అందుకే నాకు రాజేష్ గురించి బాగా తెలుసు అని అంటుంది సుమ. అంటే అక్క, రాజేష్ నీ దగ్గర నుండి డబ్బులు తీసుకున్నాడా? అవును శ్యామ, ఒక్కసారి కాదు చాలాసార్లు. అందుకే నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తనకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు అని ఆలోచించి పెళ్లిలో అంత పెద్ద గొడవ చేశాడు. ఏంటక్క నువ్వు చెప్పేది? నువ్వు చాలాసార్లు అతనికి డబ్బులు ఇచ్చావా? అవును శ్యామ, ఇచ్చాను. ఆ రోజు పెళ్లిలో గొడవ చేసినప్పుడు కూడా డబ్బులు తీసుకున్న తర్వాతే అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని అంటుంది సుమ. సుమ చెప్పిన విషయాలకు షాక్లో ఉన్న శ్యామ, ఏంటక్క పెళ్లిలో కూడా డబ్బులు తీసుకుని వెళ్ళడం ఏంటి, నాకేమీ అర్థం కాలేదు అని అంటుంది. ఆ రోజు పెళ్లిలో నుండి తను వెళ్ళిపోవడానికి నాన్నగారు తనకి డబ్బులు ఇచ్చారు శ్యామ, అందుకే రాజేష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని అంటుంది సుమ. అయితే మరి పెళ్లిలో అంత పెద్ద గొడవ జరిగిన తర్వాత కూడా బావగారు నిన్ను పెళ్లి చేసుకున్నారా అని అంటుంది ఆశ్చర్యంగా. మీ బావగారు చాలా మంచివారు శ్యామ, నేను మోసపోయాను అని అర్థం చేసుకున్నారు. అలాగే ఆ రాజేష్ అసలు మంచివాడు కాదు అని కూడా ఆయన అర్థం చేసుకున్నారు. ఇప్పటికీ రాజేష్ గురించి ఒక్క మాట కూడా నన్ను అడగకుండా నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. మీ బావగారు లాంటి భర్త దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాలిని శ్యామ. నాకు తెలిసి మా మరిది గారు కూడా మీ బావగారు లాంటి వారే అయి ఉంటారు. సరేలే, ఇవన్నీ వదిలే, ఇంతకు కొత్త కాపురం ఎలా ఉంది అని అంటుంది నవ్వుతూ. అక్క, నేను రాజేష్ గురించి జరిగిన విషయం అంతా కూడా ఆయనకి చెప్పాలి అనుకుంటున్నాను అని తన మనసులో మాట బయట పెడుతుంది శ్యామ. చెప్తే నీ జీవితానికి వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయో నీకు బాగా తెలుసు శ్యామ, బాగా ఆలోచించుకో, ఒక నిర్ణయానికి రా, అప్పుడు ఈ విషయం మా మరిది గారికి చెప్పు అని సలహా ఇస్తుంది సుమ. సరే అక్క, నేను చెప్పాలి అనుకున్న విషయాన్ని బాగా ఆలోచించుకున్న తర్వాతే ఆయనకు చెప్తాను అని సుమకు చెప్పిన తర్వాత, అక్క వంట ఏం చేసావు, నాకు బాగా ఆకలేస్తుంది అని అంటుంది పొట్ట పట్టుకొని. నువ్వు వచ్చావని మీ బావగారు స్పెషల్గా ఏదో తీసుకురావడానికి వెళ్ళారు కదా, రానివ్వు, అందరం కలిసి భోజనం చేద్దాం అని అంటుంది నవ్వుతూ.
రేయ్ కార్తీక్, కొత్త లైఫ్ ఎలా ఉందిరా అని అంటాడు విజయ్. బాగానే ఉందిరా, నీకు తెలుసు కదా నాకు ఈ పెళ్ళి ఏమాత్రం ఇష్టం లేదు, అయినా సరే అమ్మ బలవంతం మీద చేసుకున్నాను. మా సిస్టర్ మంచిదే కదా, ఇంకెందుకు అంత ఫీల్ అవుతున్నావు? మీ సిస్టర్ మంచిదేరా, మంచిది కాదని ఇప్పుడు ఎవరన్నారు? కానీ నేనే తనకు నేను దగ్గర కాలేకపోతున్నానేమో అనిపిస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్య ఇప్పటివరకు ఏం జరగలేదా? మీరిద్దరూ భార్యాభర్తలుగా ఉండడం లేదా అని అంటాడు సందేహంగా విజయ్. రేయ్, నేను రేణుని మనస్ఫూర్తిగా ప్రేమించానురా, అంత తొందరగా తనని మర్చిపోయి శ్యామకు దగ్గర ఎలా అవుతాను అని బాధగా అంటాడు కార్తీక్. కార్తీక్, నువ్వు రేణు అంటే గుర్తొచ్చింది, రేణు నాకు కాల్ చేసిందిరా, నీతో మాట్లాడాలి అంటుంది, అందుకే నేను తనకి నీ నెంబర్ ఇచ్చాను. ఎందుకురా నా నెంబర్ ఇచ్చావు, నీకు అసలు బుద్ధుందా? నా నెంబర్ ఇవ్వమని నీకెవరు చెప్పారా? తనతో మాట్లాడడం ఇష్టం లేకే కదా నేను నెంబర్ చేంజ్ చేశాను అని కోపంగా అంటాడు కార్తీక్. తను కాల్ చేసి ఏడ్చిందిరా, నీతో ఒక్కసారి మాట్లాడాలి అని అంటుంది. తను అలా ఏడ్చేసరికి నాకు చాలా జాలిగా అనిపించింది, అందుకే నేను నీ నెంబర్ ఇచ్చాను, ఈరోజో రేపో కాల్ చేస్తుంది అని అంటాడు విజయ్. ఎన్నిసార్లు కాల్ చేస్తుందో చేయి నువ్వు, నేను మాత్రం మాట్లాడను అని కోపంగా అంటాడు కార్తీక్. తను ఎందుకో చాలా బాధగా ఉందిరా, ఒక్కసారి ఆలోచించు, తనతో ఒకసారి మాట్లాడితే ఏమవుతుంది అని ప్రశ్నిస్తాడు విజయ్. శ్యామను గుర్తు చేసుకున్న కార్తీక్, ఏమోరా నాకు అవన్నీ తెలీదు, నాకు మాత్రం తనతో మాట్లాడడం ఇష్టం లేదు. సరే నేను వెళ్తున్నాను, ఇప్పటికే చాలా లేట్ అయింది, శ్యామ వాళ్ళ అక్కింటి దగ్గర ఉంది, తనని కూడా పిక్ చేసుకోవాలి అని చెప్పి విజయ్కి మాట్లాడడానికి ఇంకో అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. వెళ్ళిపోతున్న కార్తీక్ని చూస్తూ, వీళ్ళిద్దరూ ఇంకా ఎప్పటికి మారుతారు, ముఖ్యంగా మార్పు కార్తీక్లో రావాలి, అప్పుడే తను శ్యామతో బాగుంటాడు. కానీ ఈ రేణు నాకెందుకు కాల్ చేసింది, వీళ్ళిద్దరి మధ్యలోకైతే రేణు రావాలి అని అనుకోవడం లేదు కదా అని తనను తానే ప్రశ్నించుకుంటాడు. కొంతసేపటికి సుమ ఇంటి ముందు కారాపిన కార్తీక్ వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. వస్తున్నాను అని అంటూ సుమ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అక్కడ కార్తీక్ ఉండడం చూసి, కార్తీక్ రా కార్తీక్, శ్యామ పడుకుంది, నీకు ఏమాత్రం ఇబ్బంది లేకపోతే ఈరోజు నువ్వు కూడా ఇక్కడే ఉండు, రేపు ఎర్లీ మార్నింగ్ నువ్వు శ్యామ వెళ్దురు గాని అని అంటుంది ప్రేమగా. అయ్యో లేదు వదినా, ఇక్కడ ఉండడానికి కుదరదు, రేపు నాకు బిజినెస్ మీటింగ్ ఉంది, అంటే నేను రేపు ఉదయాన్నే వెళ్ళిపోవాలి, అందుకే మీరేమీ అనుకోకండి, ఇంకెప్పుడైనా ఆఫీస్కి లీవ్ పెట్టి నేను శ్యామ మీ ఇంటికి వస్తాం, మీరు ఫీల్ అవ్వద్దు అని అంటాడు బ్రతిమలాడుతున్నట్టుగా. దీనిలో ఏముందిలే కార్తీక్, ఒకే ఊర్లో ఉంటాం కదా, ఎప్పుడైనా వచ్చి వెళ్తూ ఉండొచ్చు. సరే నేను వెళ్ళి శ్యామాని పిలుచుకు వస్తాను అని చెప్పి సుమ శ్యామ దగ్గరికి వెళ్ళి, శ్యామ శ్యామ లేవే, కార్తీక్ వచ్చాడు అని నిద్రలేపుతుంది. అప్పటి వరకు నిద్రలేవని శ్యామ కార్తీక్ వచ్చాడు అని వినగానే లేచి కూర్చొని, ఆయన వచ్చారా, సరే అక్క మేము వెళ్తాము అని అంటూ త్వరగా లేచి బయటకు వస్తుంది.
ఇష్టం లేదు అంటుంది, ఇంకా ఫ్రెండ్స్గా ఉన్నాము అని చెప్తుంది. ఇప్పుడు కార్తీక్ వచ్చాడు అనగానే త్వరగా లేచి రెడీ అయిపోయింది. ఇంకా త్వరగా బయలుదేరిపోయింది. చూద్దాం ముందు ముందు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అని మనసులోనే నవ్వుకుంటుంది సుమ. త్వరగా లేచి కార్తీక్ ముందుకు వచ్చిన శ్యామ వెళ్దామా అని అంటుంది. శ్యామ వెనకే వచ్చిన సుమ, చూడండి మరిది గారు మా చెల్లిని, వాళ్ళ ఆయన వచ్చాడు అన్న కంగారులో అలాగే లేచి వచ్చేసింది అని అంటుంది సుమ. అలా అనడంతోనే శ్యామని పరీక్షగా చూసిన కార్తీక్ తను పెట్టుకున్న బొట్టు పక్కకి ఉండడం చూసి శ్యామని సరిచేసుకో అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేస్తాడు. కార్తీక్ ఏం చెప్తున్నాడో అర్థం కాని శ్యామ ఏంటి అన్నట్టుగా కళ్ళతోనే అడుగుతుంది. బొట్టు సరిచేసుకో అని మళ్ళీ కార్తీక్ అదే విధంగా చెప్తే నుదుటిన చెయ్యి పెట్టుకుని ఏమైంది అన్నట్టుగా మళ్ళీ అడుగుతుంది శ్యామ. వీరిద్దరినీ చూస్తున్న సుమ చిన్నగా తనలో తానే నవ్వుకుంటూ, శ్యామ నిన్ను మా మరిది గారు బొట్టు సరి చేసుకోమని చెప్తున్నారు అని అంటుంది వేటకారంగా. అప్పుడు అర్థమైన శ్యామ వెంటనే వాష్రూమ్కి వెళ్ళి అద్దంలో తనని తాను చూసుకుని, ఏంటి శ్యామ నీకు ఈ మాత్రం కూడా అర్థం కాలేదా అని తనని తాను తిట్టుకుంటూ ఫేస్ వాష్ చేసుకుని బయటకు వస్తుంది. శ్యామ వెనకే వచ్చిన సుమ తనకి టవల్ అందిస్తూ, చూసావా శ్యామ మా మరిది గారికి నువ్వంటే ఎంత ఇష్టమో అని అంటుంది నవ్వుతూ. సుమ చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్న శ్యామ, అక్క నన్ను ఎగతాళి చేసింది చాలే కానీ మేము బయలుదేరుతాం అని అంటుంది. ఎంత చెప్పినా వినకుండా ఈ టైంలో బయలుదేరాలి అంటున్నారు. సరే మీ ఇష్టం, జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మాత్రం ఫోన్ చెయ్యి అని జాగ్రత్తలు చెప్తుంది సుమ. Thanks అక్క అని అంటుంది శ్యామ. Thanks ఎందుకే, నువ్వు నా చెల్లివి, ఈ మాత్రం నిన్ను పట్టించుకోకపోతే ఎలా, నువ్వే చెప్పు అని అంటుంది నవ్వుతూ. నీ దగ్గరికి రాకపోతే నాకు రాజేష్ గురించి అసలు నిజం తెలిసేది కాదు అని అంటుంది బాధగా. నువ్వు రాజేష్ గురించి మర్చిపో శ్యామ, కార్తీక్ చాలా మంచివాడు, నువ్వు తన గురించి ఆలోచించు అని సలహా ఇస్తున్నట్టుగా అంటుంది. ఇద్దరు అక్కడి నుండి మాట్లాడుకుంటూ వచ్చి కార్తీక్తో, మా చెల్లి చిన్నపిల్ల, అదేం చేసినా నువ్వు ఏం పట్టించుకోవద్దు అని అంటుంది సుమ. ఆ విషయం నాకు ముందుగానే తెలుసు వదిన గారు, మీరు శ్యామ గురించి దిగులు పడకండి, తనని నేను చూసుకుంటాను అని సుమకు ధైర్యం చెప్పి అక్కడి నుండి బయలుదేరుతారు. కారులో శ్యామ కార్తీక్ వెళ్తూ ఉండగా శ్యామ కార్తీక్ వైపు చూస్తూ, కార్తీక్ గారు ఎలా జరిగింది మీ పార్టీ అని అడుగుతుంది. బాగానే జరిగింది, ఎందుకు అని అడుగుతాడు కార్తీక్. ఎందుకంటే ఏం చెప్పాలి, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని మాట్లాడుతున్నాను అని మనసులోనే అనుకున్న శ్యామ, అయ్యో ఏం లేదు, ఎలా జరిగిందా అని జస్ట్ నార్మల్గా అడిగాను అంతే అని అంటుంది శ్యామ. శ్యామ నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటాడు కార్తీక్. చెప్పండి కార్తీక్ గారు, ఏం మాట్లాడాలి? అది నేను పెళ్లికి ముందు ఒక అమ్మాయిని అని కార్తీక్ చెప్పబోయే అంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరిది ఈ కొత్త నెంబర్ అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసిన కార్తీక్ ఫోన్లో రేణు వాయిస్ విని కాల్ కట్ చేస్తాడు.
కాల్ కట్ చేసినా కూడా ఫోన్ వైపే చూస్తూ ఉన్న కార్తీక్ ఈ టైంలో రేణు కాల్ చేసిందేంటి, పక్కనే శ్యామ ఉంది, చూస్తే ఏమనుకుంటుంది అని శ్యామ వైపు ఒకసారి చూసి మళ్ళీ డ్రైవింగ్ మీద దృష్టి పెడతాడు కార్తీక్. కార్తీక్ గారు, కార్తీక్ గారు అని అంటుంది శ్యామ. అప్పుడే తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన కార్తీక్ ఏంటి శ్యామ అని అడుగుతాడు. అంటే మీరు ఇంతకుముందు ఏదో చెప్తాను అని అన్నారు అని కార్తీక్ గుర్తు చేస్తుంది. హా, చెప్తానన్నాను కదూ, ఇప్పుడు కాదులే శ్యామ, తర్వాత చెప్తాను అని అంటాడు. ఇప్పుడే కదా చెప్తానన్నారు, అంతలోనే ఏమైంది అని మనసులో శ్యామ అనుకుంటూ ఉండగానే మళ్ళీ కార్తీక్ మొబైల్ రింగ్ అవుతుంది. మొబైల్ ఒకసారి చూసి అది రేణు నెంబర్ అని తెలుసుకున్న కార్తీక్ మళ్ళీ కాల్ కట్ చేస్తాడు. అదంతా చూస్తున్న శ్యామ, కార్తీక్ గారు ఎవరు మీకు కాల్ చేస్తున్నారు, అర్జెంటుగా మాట్లాడాలనుకుంటా, ఒకసారి మాట్లాడొచ్చు కదా అని అంటుంది. అలాంటిదేమీ లేదులే శ్యామ, అదేదో కంపెనీ కాల్ అంతే, అది ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు, నేను తర్వాత మాట్లాడతాను. కార్తీక్ చెప్పిన దానికి తల ఊపిన శ్యామ సైలెంట్గా కూర్చొని కార్తీక్ గారికి వీలైనంత తొందరగా రాజేష్ గురించి చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. డ్రైవింగ్ చేస్తున్న కార్తీక్, ఈ రేణు నాకు పదే పదే ఎందుకు కాల్ చేస్తుంది, అసలు ఏం చెప్పాలి అనుకుంటుంది, నేను వద్దనుకొని నా లైఫ్లో నుండి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు కాల్ చేస్తుంది, ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది, ఈ విషయం శ్యామకి తెలిస్తే చాలా బాధపడుతుంది. అయినా శ్యామకి ఏదో ఒకరోజు రేణు గురించి తెలుస్తుంది కదా, వేరే వాళ్ళు ఎవరో చెప్పడం కన్నా ముందు శ్యామకి రేణు గురించి నేను చెప్పడమే కరెక్ట్, వీలైనంత తొందరగా శ్యామకి రేణు గురించి చెప్పేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. వీరిద్దరూ ఎవరి ఆలోచనలో వారు ఉండగానే ఇంటి దగ్గరకు చేరుకుంటారు. కారు దిగిన శ్యామ, కార్తీక్ గారు మీరు రావడం లేదా అని అంటుంది. లేదు శ్యామ, ముందు నువ్వు వెళ్ళు, తర్వాత వస్తాను, కంపెనీ వాళ్ళతో ఒకసారి మాట్లాడి వస్తాను అని అంటాడు కార్తీక్. సరే అని చెప్పి శ్యామ అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. శ్యామ లోపలికి వెళ్ళగానే రేణుకి కాల్ చేసిన కార్తీక్, హలో రేణు అని అంటాడు. హలో కార్తీక్, ఎలా ఉన్నావు, నాకెందుకు ఫోన్ చేసావు రేణు? ఒకప్పుడు నన్ను కాదనుకుని వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని కోపంగా మాట్లాడతాడు కార్తీక్. రేణు ఏదో చెప్పబోతూ ఉండగా, నువ్వేం చెప్పకు రేణు, చూడు నీ మీద నాకు ఎలాంటి కోపం కానీ ప్రేమ కానీ లేవు, నీకు తెలుసో తెలీదో ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది, అందుకే నువ్వు నన్ను కలవాలి అనుకోవడం తప్పు, ఇంకొకసారి ఫోన్ చేయకు, ఒకవేళ చేస్తే ఇప్పుడు మామూలుగా చెప్తున్నాను, ఇంకొకసారి మామూలుగా చెప్పను అని వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడి కాల్ కట్ చేస్తాడు కార్తీక్. కట్ అయిన ఫోన్నే చూస్తూ ఉన్న రేణు, ఏంటి కార్తీక్కి పెళ్ళయిందా, ఈ విషయం నాకు విజయ్ కూడా చెప్పలేదు, అయినా సరే నేను కార్తీక్తో ఒకసారి మాట్లాడతాను అని మనసులో అనుకుంటుంది. కోపంతో కాల్ కట్ చేసినా కూడా కార్తీక్కి ఇంకా కోపం తగ్గకపోవడంతో అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ కాసేపటికి కోపాన్ని తగ్గించుకొని ఇంట్లోకి వెళ్తాడు.
ఇంట్లోకి వెళ్ళిన కార్తీక్ ఇల్లు మొత్తం చూసి శ్యామ ఎక్కడికి వెళ్ళింది, కనిపించలేదు అని అనుకుంటూ ఉండగానే శ్యామ బాల్కనీ దగ్గర కనిపిస్తుంది. ఏదో ఆలోచిస్తున్న శ్యామ కార్తీక్ రావడం గమనించకపోవడంతో బయటకు చూస్తూ కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. శ్యామను చూసి అక్కడికి వచ్చిన కార్తీక్ తనకు కొంచెం దూరంలో కూర్చుని, ఈ శ్యామ ఉంది చూడు, మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టింది, ఎప్పుడు చూడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది, ఇప్పుడు కొత్తగా ఏం ఆలోచిస్తుందో, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా అని అనుకుని శ్యామ శ్యామ అని పిలుస్తాడు. కార్తీక్ పిలుపుకి ఆలోచనల్లో నుండి ఉలిక్కిపడ్డ శ్యామ, కార్తీక్ గారు మీరు నన్ను భయపెట్టేశారు అని అంటుంది. ఏంటి, నేను నిన్ను భయపెట్టానా? నేను వచ్చింది కూడా చూసుకోకుండా ఏదో ఆలోచిస్తుంది మీరే మేడం అని అంటాడు వెటకారంగా. అది నిజమే అనుకున్న శ్యామ ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటుంది. కార్తీక్కి నిజం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ, కార్తీక్ గారు ప్రేమ మీద మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతుంది. ఇప్పుడు ఉన్నట్టుండి శ్యామకి ప్రేమ గురించి ఎందుకు మాట్లాడాలి అనిపించింది? ఇప్పుడు ఏం చెప్పాలి? ప్రేమ మీద మంచి అభిప్రాయం ఉంది అంటే మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడుగుతుంది. ప్రేమించాను అని చెప్తే ఇప్పుడే తను ఏదో ఆలోచిస్తుంది, ఇంకొంచెం బాధపడుతుందేమో. టైం చూసుకుని మెల్లగా ఈ విషయం గురించి చెప్పాలి. ఒకవేళ ప్రేమ మీద మంచి అభిప్రాయం లేదు అని చెప్తే తనని నేను ఫ్యూచర్లో కూడా ప్రేమించను అని అనుకుంటుందేమో. ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. అడిగిన దానికి కార్తీక్ నుండి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి కార్తీక్ గారు, కార్తీక్ గారు అని పిలుస్తుంది శ్యామ. శ్యామ, నా గురించి వదిలే, ఇప్పుడు నీ ఉద్దేశం చెప్పు, ప్రేమ గురించి నీ అభిప్రాయం ఏంటి అని శ్యామని అడుగుతాడు కార్తీక్. అసలు విషయం చెబుదాం కదా అని నేను మొదలు పెడితే ఈయన తిరిగి నన్నే అడుగుతున్నారు. నేను ఈయనకి ఏమని సమాధానం చెప్పాలి అని చిన్నగా మనసులోనే నిట్టూర్చిన కార్తీక్ గారు, నేను మిమ్మల్ని అడిగాను అని అంటుంది. అవును, నువ్వు నన్ను అడిగావు, కానీ నేను నిన్ను అడుగుతున్నాను కదా, ముందుగా నువ్వే సమాధానం చెప్పు. నాకైతే ప్రేమ మీద మంచి అభిప్రాయం లేదు కార్తీక్ గారు అని అంటుంది. ప్రేమ మీద మంచి అభిప్రాయం లేదా, ఎందుకు, ఏం జరిగింది అని అడుగుతాడు కార్తీక్. కార్తీక్ అలా అడగగానే తన గతాన్ని మొత్తం కళ్ళ ముందు ఫీల్ అయిన శ్యామ, కార్తీక్ గారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది నెమ్మదిగా. చెప్పు శ్యామ అని శ్యామ గురించి ఆలోచిస్తూ అంటాడు కార్తీక్. నేను అది చెప్పిన తర్వాత మీరు నా గురించి తప్పుగా అనుకోకండి అని అంటుంది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.